రాజ్యం లేదు రాజ్యం లేదు రాజ్యం లేదు రైతులేనిదే రాజ్యం లేదు మిర్చి రైతులని వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి మిర్చి రైతులు వెంటనే ఆదుకోవాలి వెంటనే మద్దతు ధర బిర్చి రైతుకు వెంటనే మత ప్రకటించాలి రైతుకు వెంటనే మద్దతు ధరకు వెంటనే ఇరవై వేల మద్దతు ఇరవై మద్దతు ఇరవై మద్దతు ఇరవై మద్దతు జై తెలంగాణ